ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
గోండుల సమాజపు, గోండుల జీవన విధానం అంతా, గోండు అస్తిత్వాన్ని కూడా నిర్వచించిన వాడు పాండి కుపర్లింగ్. ఈ పాండి కుపర్లింగ్ అసలు చేసింది ఏమిటి? ఎట్లా ఏర్పరిచాడు గోండు సమాజాన్ని?
పాండికుపర్లింగంలో ఏం చేశారంటే గోండులందరికీ కూడా ఈ పాడి అనేది ఉంది కదా, ఈ పాడిని పంచి పెట్టారు. అందుకే ఎవరు ఏ పాడికి వస్తారు అయితే పాడీలు మారిపోతున్నప్పుడు కొన్ని ఏదైతే పోతున్నారో వాళ్ళు మర్చిపోతున్నారు ఇతన్ని. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ పాడి నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు నాలుగు వేన్స్, ఈ వేన్స్, ఆరు వేన్, ఒక ఉంది వేన్ నుంచి పెడితే ప ఈ పన్నెండు వేన్లు అన్నింటిని కూడా ఈయన డివైడ్ చేసేసి వాళ్ళకు వేరువేరుగా అందరికీ పంచిపెట్టాడు. పాడి ఇది ఏ వేన్లో ఏమేం పాడి వస్తుంది, ఈ నాలుగు వేన్ లోపలనే ఇంకా పాడీలు ఉంటాయి. అయితే ఈ పాడీలను పంచిపెట్టాడైనా దీని కొరకు కొన్ని ఏరియాలు ఏమిటి పాండి పహాడి కుపర్ లింగు అంటే ఈ పాడీలను పంచినోడు, అందుకొరకే అతని అంటున్నారు. అయితే ఈ పాడి కొన్ని మారిపోతున్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న ఏరియాని బట్టి ప్రాంతాన్ని బట్టి చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆయన ఇంటి పేరు ఏదైతే ఉన్నదో దాన్ని వేరే విధంగా ట్రాన్స్లేట్ చేసేసి చేసిన తర్వాత పాడిపోతుంది అక్కడ. ఇప్పుడు ఏదైతే పాడి అనేది ఎప్పుడైతుంది, గోండు సమాజం లోపట ఒక అమ్మాయి ఉంటే ఇప్పుడు మగవానికి పాడి అదే ఉంటుంది, అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత పాడి వస్తుంది. అంతకుముందు ఆమె మియ్యాడు, మియ్యాడు నుంచి పాడి కావాలంటే అది ఏ పాడికి ఇవ్వాలి అనేది కూడా ఈ పాండి కుప్పర్లింగు నిర్ణయించాడు. వాళ్ళు ఇద్దరు ప్రేమించుకోవటము, ఈ పాడి ఏదైతే ఉన్నదో వేనుకు నుంచి పాడి వచ్చింది. అయితే ఈ వేనుకు ఈ పన్నెండు వేన్లను ఏం చేశాడంటే అయినా నాలుగు వేన్ నాలుగు వేన్ లోపల ఏ ఏ పాడి రావాలి అనేది ఈ పాడీలను పంచిపెట్టాడు. ఇందులో పెద్దది ఏదైతే ఉంటుందో అతని మడదాడ, అందరికంటే ఆ పాడి లోపల చిన్నోడు ఉంటాడు అతని ఇసురుగుండి. ఈ మడదాడ ఇసురుగుండి ఈ మధ్యన ఆ నాలుగు వేన్లు వస్తుంది. అదేవిధంగా సి వేన్, సార్ వేన్, ఏడు వేన్. సో ఈ మన ఆదిలాబాద్ జిల్లా ప్రాంతానికి వస్తే ఈ వేన్లు పాడీలు అనేటివి ఇంకా పటిష్టంగా ఉన్నాయి. అదే వేరే ప్రాంతం లోపల ఏమవుతుంది, ఇప్పుడు మనకు వరంగల్ కానీ ఖమ్మము, అక్కడ ఈ పాడిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా మట్టుకు మన వరంగల్ జిల్లా లోపల వాళ్ళు మన పాడిని మడావి ఉన్నది, ఈ మడావిని వాళ్ళు మాధవి పల్కటం లోపట లేకపోతే మాధ్వి అని చెప్పేసి దానికి వేరే విధంగా పోయింది మడావి. యాక్చువల్లీ ఇప్పుడు తొడసం ఉంది, తొడసంను డా పోతుంది, తొదసం. కోట్నాక ఉన్నది, కొట్టనాక, కొత్తనాక అని ఈ విధంగా అవి ఆత్రం ఉంది, దాన్ని ఆకుల వాళ్ళు చేంజ్ చేశారు, అది మారిపోతున్నాయి.
అచ్చా, మారిపోతున్నాయి.
ఇప్పుడు గోండిలు ఏదైతే ఇప్పుడు ఉన్నదాన్ని ఉన్నట్టు ఇక్కడ మాత్రమే ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా చేంజ్ అయినాయి. ఇప్పుడు మనకు మామిడి కూడా ఉంది, అసలు మామిడి కూడా కాదు అది మరక కూడా. మరక అంటే మామిడి అని చెప్పి దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసేసి మరక కూడాను మామిడి కూడా చేసేసారు.
అంటే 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 గోండు పురాణాలలో ఉన్నట్టుగానే ఇంటి పేర్లు, పా పాడీల పేర్లు ఈ ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మారకుండా అంటున్నారు, అంతే కదా?
అవును,
చెప్పండి సార్ ఈ లైన్.
ఇప్పుడు మన గోండుల లోపల ఏంటంటే ఈ ఇంటి పేర్లు ఏది కూడా మారిపోవటం లేదు. పురాణ కాలంలో ఏదైతే ఉన్నదో అదే విధంగా అది ఉన్నది. అదే వేరే ప్రాంతంలో కూడా ఇది మారిపోతుంది. మారిపోవటం వలన ఈ వ్యవస్థ అనేది అక్కడ పకడ్బందీగా కనబడట్లేదు.
పాండీ కూపర్ లింగుని అండ్ పాండీ కూపర్ లింగ్ చేసిన ఏర్పాట్లని, ఆయన గోండు సమాజానికి ఇచ్చిన చేసిన ఏర్పాటు, గోండు సమాజానికి ఇచ్చిన నిర్దేశము, లేక గోండు ధర్మాన్ని ఏదైతే ఇచ్చాడో దీన్ని మాటి మాటికి ఎక్కడెక్కడ తలుచుకుంటూ ఉంటారు, ఏ ఏ సందర్భాల్లో తలుచుకోవడం జరుగుతుంది, ఎలా పాండీ కూపర్లింగ్ ఇప్పుడు కూడా గోండి సమాజానికి కేంద్రంగా ఉంటున్నాడు?
ఇది
అది
ఎందుకంటే ఈ పాండ్యకుపర్లింగు అనేటోడు ప్రతి దానికి ఆయన ఆ ఇంట్లో ఎవరైనా పుట్టిననుకో, పుట్టినప్పటి నుంచి మొదలు పెడితే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈయన నిర్ధారించిన అన్ని అందులో వస్తాయి. ఎందుకంటే ఈయన పుట్టిన ఆయన ఎవరు, ఈయన ఆ పాత పెద్ద మనిషే, మన తాతనో ముత్తాతనో అతనే మళ్ళీ తిరిగి పుట్టిండు కాబట్టి అదే పేరు పెట్టాలి. అంటే ఇప్పుడు ఈ ఈ కాలంలో ఇప్పుడు ఏంటంటే కొన్ని పేర్లు మారిపోతున్నాయి. తాత పేరు, ముత్తాత పేరు, లేకుంటే పెద్ద నాయన పేరు, ఈ విధంగా ఈ పేర్లతోటి వస్తుంది. కాబట్టి గోండు పేర్లన్నీ కూడా తెలిసిపోతుంది చాలా వరకు. కానీ ఇవి మారుతున్న సమాజంలో ఇప్పుడు ఏంటంటే సినిమాలు అన్ని కల్చర్ రావటంతో కొత్త కొత్త పేర్లు వచ్చి పేర్లు మారిపోతున్నాయి, కానీ ఆ పాడీలు మారి మారిపోవటం లేదు.
కొత్త పేర్లు.
అందుకొరకే మన దగ్గర ఇది ఎంత మార్పు అనేది కనబడ్డా అది ప పకడ్బందీగా ఉంటుంది. పాడి పాడి చేంజ్ కావటం లేదు కదా, పేరు మాత్రమే మారిపోయింది. ఇప్పుడు ఎన్టీ రామారావు పేరు పెట్టారు కొంతమంది, అసలు పేరు రాము అని సుంగు అని ఉండే, సుంగు అనేది ఏం చేశారు, సుంగని ఇప్పుడు సుంకట్రావు అని పెట్టేశారు. దేవు అని ఉండే దేవుషావు అని పెట్టేశారు, లేకుంటే దేవురావు అని పెట్టేశారు. ఇట్లా దానికి మార్పు మార్పు వస్తుంది తప్ప ఒరిజినల్ ఏదైతే పాడి ఉందో ఆ పాడి వేన్ అందులో మార్పు రావట్లేదు. కాబట్టి ఇది మన దగ్గర పకడ్బందీగా ఎందుకు ఉందంటే ఇది ముఖ్య కారణం. ఇది పాడి వేన్ అనేది ఇంకా అవి నడుస్తుంది. ఇవి ముఖ్యంగా మనకి ఏంటంటే ప్రతి మనకు క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ లోపట సంవత్సర కాలం లోపట చూసినప్పుడు ఏదైతే మనకు అమావాస్య పున్నమి ఉంటుందో, ఈ అమావాస్య పున్నమి అప్పుడు ముఖ్యంగా ఆకాడి, అదేవిధంగా దివాడి, దివాడి అంటే మన దీపావళి శ్రావణ మాసం లోపట, అదేవిధంగా ఇప్పుడు కెస్లాపూర్ వచ్చినప్పుడు వాళ్ళందరూ ప్రతి పాడికి ప్రతి వేనుకు కూడా పెర్స పేన్ ఏదైతే ఉందో జంగుబాయి అని అంటున్నాం కదా, ఈ పెర్స పేన్ అనేది జంగుబాయి అందరికీ జంగుబాయి. అంటే ఇవి చేసే కాలాలను బట్టి అంటే ఏ పున్నానిక అమావాస్యక ఏది చేయాలి అనేది. ఇప్పుడు కొత్త పంట వచ్చిందనుకో, కొత్త పంట వచ్చినప్పుడు మేమేమంటాం, నవ్వు అంటాం.
ఈ నొవ్వు అప్పుడు పాడికి సంబంధించిన వాళ్ళందరినీ ఒక జాగాలో పిలిచి వాళ్ళకు భోజనాలు పెట్టాలి. పెట్టేటప్పుడు ఈ పాండ్య కుప్పర్లింగను మనం తలుచుకుంటాం, ఎందుకంటే ఆయన చేశాడు. మనమందరం ఒకటే విస్తర లోపల తినాలి, బంతి బంతి భోజనం కాకుండా ఒక విస్తర లోపల భోజనం చేసి తినాలి. అదేవిధంగా ఎవరైనా చచ్చిపోయిన తర్వాత కూడా ఒకటే విస్తర ఉంటుంది.
అంటే ఒక విస్తరలో నిజంగా తింటారా?
అది ఒక చెట్టు ఉంటుంది, మనం ఆ చెట్టు ఆకులన్నీ తీసుకొని వచ్చి పెద్ద విస్తరలో అది అది వాళ్ళు ఎన్ని వేన్లు ఉంటాయి, నాలుగు వేను ఉంటే దానికి నాలుగు వరుసలు కుట్టాలి, సి వేను ఉంటే ఐదు వరుసలు కుట్టాలి, సార్ వేను ఉంటే ఆరు వరుసలు కుట్టాలి. ఇవి ఇంకా నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడ మర్చిపోయినా ఎంత చదువుకున్నా ఆ పండుగ వచ్చినప్పుడు, ఆ నవ్వు అనేది వచ్చినప్పుడు తప్పకుండా మనం పోవాలి. అది కూడా మనకు ఎవరైతే సోరియలు ఉంటారు, సోరియలు అంటే ఇప్పుడు మేము సార్వేన్, సార్వేన్కు ఏడు వేన్ సోరియల్, ఆ ఏడు వేన్ అతను కుట్టాలి. ఆ విస్తరాకు కుట్టి ఈ విస్తరాకు కూడా అతనే తీయాలి. తీసినందుకు మనం అతనికి ఒక మర్యాదపూర్వకంగా ఒక తువ్వాలో లేకపోతే ఒక పంచనో అది ఇవ్వాలి, అతని కట్నం లాగా అన్నట్టు. కాబట్టి ఇది మనం మర్చిపోతామన్నా కానీ ఆ పండుగ వచ్చినప్పుడు తప్పకుండా ఆ మన సోరియన పిలువబడుతుంది, ఆయననే విస్తరాకు కుట్టబడుతుంది. భోజనం పెట్టిన తర్వాత విస్తరాకు తీయబడుతుంది. అతనికి మనం ఒక చుట్టాకు తంబాకు ఇవ్వాలి. తర్వాత ఒక ధోతి కానీ లేకపోతే ఒక టవాల్ కానీ ఇచ్చేసి అతన్ని మనం మర్యాద చేయాలి. ఆయన ఇందులో కూర్చుని తినడానికి వీల్లేదు, ఆయన అది ఆ విస్తారాకు వేసటానికే. కాబట్టి ఇటువంటి మన ఆదిలాబాద్ జిల్లాలో ఇంకా చాలా జరుగుతూనే ఉన్నాయి. ఇది ఈ పాడీలు వేన్ అనేది పాండ్యకుపర్లింగ ఏదైతే పెట్టిండో
సరే. సో ఇప్పుడు పాడి పాడి వాళ్ళందరూ కలిసినప్పుడు పాండి కుప్పలిని గుర్తు చేసుకు ఇంకే సందర్భాల్లో చేసుకుంటారు?
ఇది ఒక సందర్భం. అదేవిధంగా ఇప్పుడు ఆ సోరియలు ఎవరైతే ఉన్నారో ఆ సోరియలు కూడా అట్లనే తీసుకురావాలి. అదేవిధంగా మనకు మన ఇంట్లో ఎవరన్నా చచ్చిపోయిన తర్వాత అతన్ని మనం దేవుని దగ్గర తీసుకెళ్తారు, పెర్షపేన్ దగ్గర పోయి కలిసి తీసుకువచ్చేటప్పుడు మళ్ళీ రిటర్న్గా వస్తారు, శవాన్ని కాదు.
ఇది శవాన్న?
ఇప్పుడు అక్కడ పోయి దేవుణ్ణి ఇప్పుడు మనం అతన్ని పిత్రే అంటాం, పిత్రే చేసేసి అతన్ని తూముకు తీసుకెళ్తాం. తూముకంటే ఒక మేకపోతును దేవుని దగ్గర తీసుకుపోయి సాక్రిఫై చేసిన తర్వాత అందులో కొంత పార్ట్, ఒక భాగాన్ని, ఒక జబ్బనో కొంచెం కొంత మాంసం తీసుకుని వస్తారు. అది తీసుకుని వచ్చిన తర్వాత ఈ ఊర్లో ఉన్న సోరియా వాళ్ళందరికీ పెట్టాలి. అది అది పెట్టినప్పుడే ఆయనకు మోక్షం అవుతుంది.
అచ్చా, పాడి కాదు, సూర్య వాళ్ళ సూర్య వాళ్ళ వేరే పాడి
ఆ పాడి సూర్య సూర్య అంటే పాడి. ఇప్పుడు వేరే పాడి, మన పాడి కాకుండా వేరే పాడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో
ఎవరిదైతే మనం పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
అవును చేసుకోవచ్చు, వాళ్లకు ఈ భోజనం పెట్టాలి. పెట్టినప్పుడు ఆయన ముక్తి అవుతుంది. కాబట్టి ఈ తూమ్ బక్ర, ఈ తూమ్ బక్ర ఏదైతే ఉన్నదో ఈ తూమ్ బక్రను ఇక్కడ దేవుని దగ్గర సాక్రిఫైస్ చేసిన తర్వాత దీన్ని రిటర్న్ తీసుకుపోతాం. తీసుకుపోయిన తర్వాత సేలాడమియాడు అంటాం. సేలాడమియాడు అంటే మనకు అక్కా చెల్లెలు, మనకు వర్షకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము, వాళ్ళు ఏం చేస్తారంటే బూంద పీతారు. బూంద అంటే మనకు తోచినంత వాళ్లకు దక్షిణ ఇవ్వాలి. ఆ దక్షిణ వాళ్ళకు ఇచ్చి వీళ్ళకు భోజనం పెడితేనే అది పూర్తి అయినట్టు.
ఓహో! దక్ష దక్షిణ ఇచ్చి భోజనం పెట్టాలి.
లేకపోతే పూర్తి కాదు. దక్షిణం ఇచ్చి భోజనం పెట్టాలి. వీళ్ళు దక్షిణ తీసుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ సేలామియకు ఎవరైతే ఉంటారో దీన్ని ఒక్కళ్ళు తినరు. వాళ్ళందరూ ఆ వచ్చిన దక్షిణతోటి మళ్ళీ అందరికీ ఆ ఊర్లో ఉన్న మిగతా సేలామియకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇట్లా మా అన్నదమ్ములు మాకు ఇది దక్షిణ పెట్టారు కాబట్టి ఇది మీకు అందరికీ ఇస్తున్నామని చెప్పేసి అందులో ఏదైనా అందరు కలిసి భోజనం చేయటం కానీ, లేకుంటే పలారం తీసుకుని వచ్చేసి అందరికీ పంచి పెట్టడం కానీ అందరికీ పంచి పెడతారంటూ. సో ఈ కార్యక్రమాలు అనేది పక్కడబందిగా ఇంకా నడుస్తూ ఉన్నది. చిన్నదైనా పెద్దదైనా తీసుకొచ్చిందని అందరికీ పంచివ్వాలి అనేది ఈ తుంబకర తీసుకుపోయి తీసుకొచ్చే దాంట్లో ఉంటుంది.
సరే. హుహు.
అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ నువ్వు నోవా పెన్ల ఇది సంవత్సరం లోపట తప్పకుండా ఎక్కడో ఒక జాగాలో వస్తూనే ఉంటుంది. అందుకొరకే వీటిని ఇంకా మనము స్ట్రెంథనింగ్ అవుతున్నాయి తప్ప వీక్ కావటం లేదు.
ఈ ఈ కారుణ్ పాటలో ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ తూమ్ చేస్తారు. మేకను బలిచ్చినప్పుడు ఏం చెప్తారు? ఏం చెప్తారు?
అది
ఆ పూజలో కూడా ఏదైనా చెప్తారు కదా!
ఆ పూజలో ముఖ్యంగా ఏం చేస్తారంటే అందులో కూడా ఇదే ఉంటుంది. పాండి కుపర్లింగు ఏదైతే చేసిన నియమాలు ఉన్నాయో అవి ఆయన ఎవరైతే చచ్చిపోయిన ఆయన ఉంటాడో ఆయన ఏ పాడి అతను ఎన్ని వేన్స్, ఒకవేళ నాలుగు వేన్ ఐదు వేన్స్ ఏ వేన్ ఉంటే అన్ని అవి కుండలు పెడతారు. నాలుగు వేన్ ఉంటే నాలుగు కుండలు పెట్టాలి. ఈ కుండలు పెట్టి ఆ సాక్రిఫైస్ చేసిన మేక, ఇందులో మేక పోతును చేయరు, మేకను చేస్తారు, ఆడ మేకను చేసేసి ఆ మేకను పూజ చేస్తారు.
ఆడమేకనే. ఓహో! ఓకే.
దాన్ని సాక్రిఫైస్ చేసే మొదలు దానికి పూజ చేస్తారు. పూజ చేసి దాన్ని సాక్రిఫైస్ చేస్తారు. సాక్రిఫైస్ చేసిన తర్వాత ఈ మాంసాన్ని ఏదైతే ఉంటుందో ఈ ఏడు కుండలు కానీ నాలుగు కుండలు కానీ ఇందులో వంట చేయాలి.
ఓహో! ఆహా! ఐదు కుండలు.
ఇంట్లో పంచి వంట చేస్తారు. అక్కడ వంట అది వండుతూ ఉంటుంది. అది వంట చేస్తున్నప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ పటాడి ఉంటారో వాళ్ళ ఇంటికి సంబంధించిన పటాడి అంటే ప్రధానం, ఈయనను పిలిచి ఈయనకు సంబంధించిన ఈయన జన్మ ఏ విధంగా వచ్చింది, ఇప్పుడు ఆయన చచ్చిపోయాడు కదా, ఈయన చరిత్ర చరిత్ర అంటే ఈయన మొత్తం వీళ్ళ ఆ వేణు చరిత్ర పాండ్యకుపర్లింగు చెప్పిన అవి పాడి చరిత్ర, చరిత్ర ఈయన ఈయన చరిత్ర
ఈయన ఈయన చరిత్ర చరిత్ర. ఆ! వేన్ వేణు చరిత్రలో మళ్ళీ ఇతని చరిత్ర. పాడి చరిత్రలో మళ్ళీ ఇతను. ఆ! ఇప్పి అది మళ్ళీ పూర్వజుల క్రమంలో అతను నిలబెడతారు.
అది చేసేసి ఈయన జన్మను మళ్ళీ ఎవరి దగ్గర పెట్టాలి అనేది కూడా ఏం చేస్తారంటే పక్కకు అక్కడ ఒక పందిరేస్తారు.
ఓహోహో!
ఈ పందిరి కూడా ఎవరేయాలి అని అంటే ఇప్పుడు సోరియాలు వేయాలి. ఆ పాడి వాళ్ళు కాకుండా వేరే పాడి అతను ఒక పందిరేస్తే ఆ పందిరిలో కూర్చుండి ఆ పాట చెప్పాలి. ఈయన ఆ పాట చెప్తున్నప్పుడు మిగతా వాళ్ళందరూ వినాలి అక్కడ.
అవును. ఇప్పుడు చ అహా! అతను ఎక్కడ పుట్టాలనేది ఎవరు ఎట్లా నిర్ణయిస్తారు?
అది ఏం చేస్తారంటే ఇప్పుడు చేస్తున్నప్పుడు అతనే అప్పుడు అది చేస్తున్నప్పుడు మనకేం చేస్తారంటే ఈ ఈ రాత్రి అంతా ఈ పాటేమో ప్రధాన పాడతారు.
ఎవరు ఆ పాటల ఆహ్, పాడతారు. ఆ!
కానీ ఈ వేణు వాళ్ళు పాడి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ పాడిలో ఉన్న పెద్దోడు ఎవరైతే మడదాడని అనుకున్నాం కదా పెద్ద ఆయన, ఆయన ఏం చేస్తాడంటే ఇప్పుడు మన అతను ఎవరి జన్మకు పోతాడు అనేది ఏం చేస్తారంటే పిండి ఉంటుంది కదా, ఆ పిండి పెడతారు.
మిగతా వాళ్ళు? పాడేవాళ్ళు. పాడు.
పిండి పెట్టి పిండికి ఒక దీపం పెట్టేసి దానిపైన ఒక గంప కప్పేస్తారు. కంపేసి అక్కడ కూర్చుండి ఉంటారు ఒక ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు. రాత్రి నుంచి వాళ్ళు నిద్రపోకుండా అక్కనే కావాలి ఉంటారు. తెల్లారి లేచిన తర్వాత ఈ పాట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఈ పాండికుప్పర్ చెప్పిన ఈ అన్ని సగల గురించి అన్ని చెప్తారు. అది చెప్పిన తర్వాత అందులో పోయి చూస్తారు, ఇందులో ఏదైనా పుట్ ప్రింట్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఏదైనా అడుగు పడ్డదా ఎట్లా అని చెప్పేసి దాన్ని చూస్తారు. ఎటు ఎటు పోయింది ఇది చేసి దాన్ని పరిశీలన చేసిన తర్వాత ఇక్కడ ఉన్నది అడుగు పడ్డది లేకపోతే ఆనవాళ్ళు చూపెడతారు.
దాన్ని పరిశీలన చేసి ఆనవాళ్ళు ఆనవాళ్ళు ఏదో చూసి
చూపెట్టిన తర్వాత మీ ఇంట్లో ఇంకెవరైనా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకుంటే ఆ వంశం లోపట ఎవరి కడుపులో ఇతన్ని పెట్టాలి అనేది ఈ ప్రధానతను అది చూసిన తర్వాత వచ్చి ఇప్పుడు అతనే ఇప్పుడు ఇక్కడనే ఉన్నాడు, వచ్చిండు మళ్ళా ఈ పాట అంతా విన్నాడు.
ఓకే
పాండ్యకుపర్లి ఇప్పుడు ఎవరి దగ్గర పెట్టాలని
రైట్ రైట్ సార్. అట్లా నిర్దేశించిన తర్వాత ఒకరి కడుపులో పుడుతున్నాడని చెప్తారు.
జన్మ పెడతారు.
పెడితే పేరు కూడా పేరు
ఆయన జన్మ పెట్టిన తర్వాత జన్మ పెట్టి ఆ పేరు పెడతారు. మళ్ళీ పేరు అంటే పుట్టిన తర్వాత ఆయన పేరు పెట్టాలి, ఈ పేరే పెట్టాలి, ఆ పేరుకు దగ్గర ఉన్నది, పూర్తిగా మార్పు ఉండకూడదు.
ఓహో ఆహా ఈ పేరే పెట్టాలి. ఓకే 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 ఆ పేరు అక్ష వా సో ఆహా
అవును, కాబట్టి అతనే ఇతను అని చెప్పేసి చెప్తారు. ఇందులో పుట్టినప్పుడు ఏం చేస్తారంటే పుట్టినప్పుడు ఏదైతే ఇప్పుడు పుట్టినప్పుడు మగవాళ్ళు పాడరు.
పుట్టక ముందే ఇక్కడ ఇక్కడ నిర్దేశించేశారు కదా వీడు వీడని.
అవునవును అవును, అబ్బాయినైనా కానీ అబ్బాయి దానికి సంబంధించి ఇప్పుడు మా మానుకుంటాడు, మానుకు బాయ్ అని పెడతారు.
అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా వెళ్తుందా? సరే.
ఈ గోండు జీవితం లోపట పుట్టుక నుంచి మరణం వరకు ఆయన పుట్టిండంటేనే ఆ జన్మ వచ్చినప్పటి నుంచి ఆయనకి ఏదైతే మేము మొడ్సభ అంటాం, ఈ మొడ్సభ లోపట అక్కడ ఉన్న ఆడవాళ్ళు పెద్దవాళ్ళందరూ కలిసి ఈయన అసలు ఎవరు, ఇంతకుముందు జన్మ పెట్టినాం కదా ఆయననే మళ్ళా వచ్చాడు అని చెప్పేసి ఈయన అసలు ఏ పాడి నుంచి ఏ వేన్ నుంచి ఈయన ఎక్కడికి వచ్చిండు అనేది వాళ్ళు ఆ పాటలో పాడతారు. ఈ పాట పాడిన తర్వాత అదేవిధంగా ఇందులో ఒక స్పెషల్ కల్చర్గా ఉంటుంది. ఎందుకంటే దాన్ని కూడా వాళ్ళకి దేవుడు చేసేటప్పుడు అక్కడ కొన్ని అవి చెట్లు అవి తీసుకొని వచ్చి ఈ పాట పాడతారు. అక్కడ మగవాళ్ళకు స్థానం లేదు, ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే పాడతారు. దీన్ని వాళ్ళకి ఎప్పుడైతే వయసు వచ్చిన తర్వాత పెండ్లి ఎప్పుడైతే ఎదుగుతారో పెండ్లి సంబంధాలు చూసి పెండ్లి చేస్తున్నప్పుడు అక్కడ కోరతి దోస్తామంటాం. కోరతి అంటే వీళ్ళను ఒక అమ్మాయిని ఇంకో ఇంటికి ఇవ్వటం కానీ, లేకపోతే ఇంకో అమ్మాయిని మన ఇంటికి తీసుకురావటం కానీ, తీసుకొచ్చినప్పుడు ఇది ఎవరి మియడు, ఎవరికి కోరేడైంది అంటే ఏ పాడి అయింది, ఏ పాడిలో పుట్టింది, పుట్టిన పాడేమో మియడామవుతుంది. ఏదైతే ఆమె ఇక్కడికి వస్తుందో ఈ పాడిలో వస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న నీతి నియమాలు నువ్వు వేరే కోడలు వేస్తున్నావు కాబట్టి మనము ఆమె నాలువేన్ సగ నుంచి సీవెన్ సగకు వస్తుంది కాబట్టి నాలువేన్ సగలోని ఏ విధంగా అయితే నువ్వు పాటించినవో అట్లా సీవెన్ సగలో కూడా అదే విధంగా ఆచారాలు ఇవన్నీ కూడా నువ్వు పాటించాలని చెప్పేసి ఈ పెండ్లి అప్పుడు ఆమెకు మళ్ళా అన్ని కూడా ఆమెకు ఈ ఒక కోడలుగా ఏ విధంగా మనం మెదలాలి అనేది ఇందులో చెప్తారు.
ఈ ఆచారాలు పద్ధతులు స్వీకరణ.
అదేవిధంగా మనము చచ్చిపోయిన తర్వాత కూడా ఇది ఎక్కడి నుంచి ఏ పాడి నుంచి ఏ పాడికి పోయింది, మళ్ళీ ఈమె జన్మ కూడా ఏ పాడికి పెట్టాలి అనేది కూడా ఇది.
చనిపోయినప్పుడు జరిగేది కొద్దిగా రెండు మూడు లైన్లు వివరించారు.
అది ఏంటంటే
వ్యక్తి చనిపోయినప్పుడు
వ్యక్తి చనిపోయిన తర్వాత ఏదైతే పిత్రేయం కానీ తర్వాత పేన్ అదే దేవుని దగ్గర తీసుకుపోయి కలుపుతారు. కలుపుతున్నప్పుడు
ఏం కలుపుతారు?
ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైతే కారుణ్ చేస్తారు, పిత్రే కారుణ్ అంటారు. పిత్రే అనేది వెంటనే చేస్తారు, దాని తర్వాత కారుణ్ ఉంటుంది. ఈ కారుణ్ లోపల పిత్రే అంటే చనిపోయిన వెంటనే కార్యక్రమం ఉంటుంది.
ఏమిటి
అతన్ని మనం పాతి పెట్టాలా లేకపోతే కాల పెట్టాలా, ఇది పిత్రే అంటారు. ఇది కాల పెట్టిన దాన్ని కానీ తర్వాత పాతి పెట్టిన కానీ దీని తర్వాత కారుణ్ చేయాలి.
పాత
కారుణ్ చేయడానికి వెంటనే చేయొచ్చు, రెండు మూడు రోజుల తర్వాత కూడా చేసుకోవచ్చు. ఈ కారుణ్ చేసిన తర్వాత ఏదైతే ఈ తోము తీసుకుపోయి దేవుని దగ్గర ఇచ్చేటప్పుడు మళ్ళీ ఈ పాడీలు వేన్లు ఇవన్నీ కూడా ఏ పాడి నుంచి మనం ఏ తూము అంటే చనిపోయిన తర్వాత మనం ఏదైతే అది మేకను ఒక దాన్ని సాక్రిఫైస్ చేసినాం కదా, అట్లనే ఇక్కడ మేకపోతును తీసుకొని పోయి దేవుని దగ్గర కల్పిస్తారు.
తూమ్ అంటే ఏంటి? తూమ్ అంటే ఆత్మ.
ఇచ్చేస్తేనే తీసుకుపోయి అక్కడ తూమ్ దేవుని దగ్గర ఇచ్చేసి మళ్ళీ దాన్ని తీసుకుని వస్తారు. అందులో ఒక పార్ట్ను తీసుకుని వచ్చి వీళ్ళకి భోజనం పెడతారు. అక్క చెల్లెలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఆ పాడి వాళ్ళకు, వేరే పాడి వాళ్లకు ఇది భోజనం పెట్టాలి. ఆయన పుట్టినప్పటి నుంచి మధ్యలో పెళ్ళి ఎప్పుడు, తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఈ కార్యక్రమాల ప్రతి ఈ రిచువల్స్ లోపల పాండికుపార్ లింగు ఏదైతే నిర్దేశించిన ఈ సూత్రాలన్నింటిని కూడా అక్కడక్కడ మాకు వస్తూనే ఉంటాయి. కాబట్టి అది విడదీయరాని సంబంధం ఉంది గోండు జీవితం లోపల పాండికుపర్ లింగు చేసిన దాంట్లో లోపల. సో ఇది జీవిత చక్రం లోపల పాండికుపర్ లింగుకు మాకు విడదీయరాని ఒక సంబంధం ఉంది. ఏదైతే మన గోండు లోపల నాలువేన్, సీవేన్, సార్వేన్, ఏడువేన్ ఇవి ఉన్నాయో ఆదిలాబాద్ జిల్లా లోపల మనకు పెండ్లి కార్యక్రమం లోపల కానీ చావు కార్యక్రమం లోపల కానీ పెళ్లిళ్ళప్పుడు కూడా ఈ పారీలు అంటే వాళ్ళు వియ్యంకులు కూర్చుంటప్పుడు ఆరు వేను వాళ్ళు, సి వేను వాళ్ళు సి ఐదుగురు కూర్చోవాలి, సార్వేను ఉంటే ఆరుగురు కూర్చోవాలి, వేరువేరుగా కూర్చోబెడతారు.
ఆదిలాబాద్ జిల్లాలో అచ్చా.
అదేవిధంగా చావు అప్పుడు కూడా, చావు అప్పుడు అంటే మనం ఏదైతే పిత్రేం చేస్తారో కారుని చేస్తున్నప్పుడు కూడా అక్కడ కొరమర అంటే దాని ఒక పిట్టను తీసుకెళ్తారు చెట్టు దగ్గర. తీసుకుపోయిన తర్వాత అక్కడ భోజనం చేసేటప్పుడు కూడా ఎవరిది వాళ్ళు అక్కడ అందరు పోవచ్చు, కానీ నాలుగు వేను వాళ్ళు వేరే సైడ్ కూర్చుంటారు, ఐదు వేను వాళ్ళు వేరే సైడ్ కూర్చుంటారు, ఆరు వేను వాళ్ళు వేరే, ఏడు వేను వాళ్ళు వేరే. ఈ సగలనేటి మనకు పెళ్ళి అప్పుడు తర్వాత ఈ చావు అప్పుడు కూడా అన్ని సగలు వేరువేరుగా కూర్చుంటారు. అందరు కలవరు అక్కడ, ఎవరిది వాళ్ళే కూర్చుంటారు అక్కడ. సో ఇది మన పాండికుపర్లింగు నిలిచిన ఈ చట్టాలను, ఏదైతే నియమాలను అమలు పరుస్తారు అక్కడ.
ఏర్పడి నియమాలు పాటిస్తుంటారు. నాలుగు కుండలు, ఐదు కుండలు అవి కూడా చెప్పండి సార్.
అవును
బొట్లు పెట్టిన, రాళ్ళు పెట్టిన అది.
అవును. ఏదైతే అది మన కారును ఉంటుందో, కారును ఉన్నప్పుడు వాళ్ళు నాలుగు వేల కారు ఉంటే నాలుగు కుండలు, ఐదు వేల కారు ఉంటే ఐదు కుండలు, ఆరు వేల కారు ఉంటే ఆరు కుండలు, ఏడు వేల కారు ఉంటే ఏడు కుండలు పెడిస్తారు.
అలాగే పరసపేన్ల పూజలో కూడా ఈ సంఖ్యను పాటిస్తూ ఉంటారు.
పెర్షపేన్ పూజ లోపటేమో అది సపరేట్గా ఉంటుంది, ఆరు వేలది సపరేట్గా వాళ్ళ ఆరు వేలు.
కాదు కాదు కదా, అక్కడ కూడా ఆరు బొట్లు అవి అవి చెప్పండి సార్.
అవును అవును. అదేవిధంగా మనకేదైతే ఇప్పుడు క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ లోపల ప్రతి నెల ఈ అవల్ పేను, ఈ మా మా ఇంటి దేవత ఇవి చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఐదు వేల ఉంటే ఆ పట్టు పెడతారు. పట్టు అంటే మనం ముగ్గేస్తాం కదా, దేవుని ముందు ముగ్గేసేటప్పుడు వాళ్ళు నాలుగు వేలు వాళ్ళు నాలుగు పెట్ల పెట్టేస్తారు, నాలుగు గీతలు పెట్టేస్తారు.
ఐదు నాలుగు గీతల
సైవేన్ వాళ్ళు ఐదు పట్లు పెట్టేస్తారు, సార్వేన్ వాళ్ళు ఆరు, ఏడు వేను వాళ్ళు ఏడు పెట్టేస్తారు.
సరే, బాగుంది
సో గ్రామ దేవతలు ముఖ్యంగా ఆకిపేను, చెంచి భీమల్, అదేవిధంగా శివమార్కి, అదేవిధంగా మన దండారి, ఇవి అన్ని పాడీలకు మొత్తం గ్రామానికి సంబంధించిన వీటికి వేణు పాడితోటి సంబంధం లేకుండా అందరు పార్టిసిపేట్ చేస్తారు. చేసి అందరూ కలిసి ఆ పండుగను చేసేస్తారు.
చేస్తారు. సరే, ఇప్పుడు సంవత్సరం అంతా ఉంటే పండగలు సార్, అంటే ఇప్పుడు అకాడి నుంచి మొదలుకొని అకాడి, దండారి, తర్వాత మీకు ఎక్కడ పది రోజులు కూడా గడవదేమో ఏదో ఒక పండగ చేయకుండా
నెల నెలకొక పండుగ అయితే అది వస్తుంది వస్తుంది.
వస్తుంది, అవునా? సో ఈ పండగల చక్రం ఏదైతే ఉందో దాని గురించి ఒక ఒక స్టేట్మెంట్ చేయండి మీరు. పండగలు ఉంటాయి, ఇవి కూడా గోండులకు ఇతర గోండులతోనూ వాళ్ళ పూర్వీకులతోనూ వాళ్ళ దేవతలతోనూ అన్నిటితోనూ ఈ సంబంధాన్ని మళ్ళీ పునరుక్తం చేస్తూ ఉంటాయి అన్నది అన్నది కావాలంతే.
మనము ముఖ్యంగా ఈ గోండు సంస్కృతి లోపట సంవత్సర కాలం లోపట అంటే మనకు ముఖ్యంగా వర్షాకాలము, అదేవిధంగా చలికాలము, ఎండాకాలము ఇట్లా చేసే పండుగల లోపట శివమార్కే అనేది మనకు వర్షాకాలంలో వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ చలికాలం లోపట ముఖ్యంగా దండారి వస్తుంది. అదేవిధంగా ఎండాకాలం రాబోతుందనగా పెర్సపేన్, ఈ పెర్సపేన్ పండుగ అనేది వస్తుంది. కాబట్టి సంవత్సరం అంతా కూడా ఈ మూడు కాలాల లోపట పెద్ద పండుగలు. ఇందులో ముఖ్యంగా మనకు వర్షాకాలం లోపట శివమార్కై, ఆకిమార్కి అవి చేస్తారు. అదేవిధంగా ఎండాకాలం లోపట పెళ్లిళ్ళు అవి వస్తాయి కాబట్టి అప్పుడు పెళ్లిళ్ళప్పుడు కొత్త కోడళ్ళు వస్తూ ఉంటారు, చచ్చిపోయిన వాళ్ళకు తూములు ఇవ్వబడు వస్తుంది. అందుకొరకే పెర్సపేన్ ఏదైతే జల్లిదేవర్ అంటున్నామో ఆ జల్లిదేవరిది ఎండాకాలం లోపట ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక మనకు చలికాలం లోపట అంటే ఇప్పుడు ఈ దీపావళి, దండారి ఇది ఈ చలికాలం లోపట జరుగుతుంది కాబట్టి ఇవి మూడు చాలా పెద్ద పండుగలు. అందులో దండారిని చాలా గొప్పగా దసరా కంటే కూడా దీపావళి దండారి పండుగను చాలా గొప్ప పండుగగా గోండులు చేస్తూ ఉంటారు.
గోండులు ఇతర ప్రాంతాలలో వాళ్ళ అస్తిత్వము అనే సంబంధం అయితే పురాణాల ద్వారా ఉంది. ఎక్కడెక్కడో మన గోండులు ఉన్నారనే భావన మాత్రం ఈ పాండి కుపర్లింగ్ కథ చెప్పుకోవడం వల్ల విస్తృత గోండు సమాజం గురించిన ఒక భావన మనసులో ప్రతిసారి మెలు మెదులుతూ ఉంటుంది, వాటితో సంబంధం ఉన్నా లేకపోయినా. ఇవాళ కమ్యూనికేషన్ ఇదంతా పెరగడం వల్ల, ఆ ప్రాంతాలకు వెళ్ళడం రావడం ఇది జరగడం వల్ల గోండుల మధ్య ఉన్న తేడాల గురించిన తెలుస్తూ ఉన్నా కూడా గోండుల ఈ ఇంత విస్తృతి గురించిన అవగాహన పెరగటం వల్ల గోండు ఐడెంటిటీ వాళ్ళ ఇంకా స్ట్రాంగ్ అయిందా, ఆర్ is it different, మార్పు వచ్చిందా అవగాహన? గోండు అనే సెన్స్లో ఇవాళ చదువుకున్న వాళ్ళకి పాత పురాణాలు తెలుసు, వేరే ప్రాంతాల్లో కూడా చూడగలుగుతున్నారు, తేడాలు ఉన్నాయి, కానీ అంతా ఒకటే అనే భావన కలిగినప్పుడు ఇది ఆ పాత పురాణాల దాన్నే ఇంకా ఎక్కువ స్థిరంగా, ఇంకా ఎక్కువ కాంక్రీట్గా చెప్తున్నదా, లేక ఏదైనా దానికి విస్తృతి వస్తున్నదా, ఏమవుతుంది?
ఇప్పుడు మీరు అడిగింది అది భవిష్యత్తులో మనం, ఎందుకంటే జనరేషన్ అనేది చేంజ్ అవుతూ ఉన్నది. ఈ ఒక తరం మారిపోతున్నప్పుడు ఇంకో తరానికి దీన్ని ఏ విధంగా అందించాలి అనే తపన మా పెద్దవాళ్ళ దగ్గర, అదేవిధంగా కొత్త తరం వాళ్ళు అది తెలుసుకోవాలి. ఇంత విస్తృతంగా అంతకుముందంటే ట్రాన్స్పోర్ట్ లేకుండే, ఇంత కమ్యూనికేషన్ లేకుండే, కానీ ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ తోటి ఈ గోండిలో ఉన్న ఈ సమాచారాన్ని అంత కూడా తెలుసుకోవాలనేది చాలా కొంతమంది ఇప్పుడు యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ కానీ లేకుంటే కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ కానీ వాళ్ళకి ఇది ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది, ఆసక్తి అనేది ఇప్పుడిప్పుడే ఏర్పడుతుంది.
ఆసక్తి
సెంట్రల్ గోండ్వానా లోపట ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది కూడా ఒక మన రేడియో కార్యక్రమం కూడా ఒకటి పెట్టారు. నాకు నిన్నే చెప్పారు వాళ్ళు, సార్ ఈ హైమండ్రాఫ్ వర్ధంతి ఇక్కడ చేశారు కదా, ఇది మీరు వాయిస్ ఇవ్వండి, మిగతా వాళ్ళు కూడా తెలుస్తుంది.
ఇది సీజీ స్వరనెట్.
ఇదే విధంగా చాలామంది
అచ్చా, అంటే ఆ సీజీ స్వరానెట్ వచ్చాక వేరు వేరు ప్రాంతాల్లో గోండులు ఏమేమి పండుగలు చేస్తున్నాయనే విషయం పరస్పరం తెలుసుకుంటున్నారు.
తెలుసుకో తెలుసుకోవటానికి. అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ రే రేడియో కమ్యూనికేషన్ అనేది మిగతా గోండ్వానా ప్రాంతంలో ఉన్న గోండు సమాజానికి అంతటి కూడా గోండుల ఆచార వ్యవహారాలు, అందులో జరుగుతున్న కార్యక్రమాలను తెలుసుకునే అవకాశం ఏర్పడింది. దీన్ని కూడా పిల్లలు చాలామంది ఇప్పుడు ఏదైతే చదువుతున్న వాళ్ళందరూ కూడా చాలా కుతూహలంగా, చాలా ఉత్సాహంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో పట్టేది ఇంకా స్ట్రెంథనింగ్ కావచ్చు. ఇంకా పాండ్యకుపర్లింగు ఏదైతే చెప్పిండో దాన్ని పునర్వృత్తి అవటానికి ఎక్కువ అవకాశం ఉన్నదండి.
అబౌట్ గోండ్స్ అంతేనా? పాండి కూపర్లింగ్ ఉన్నాడు, దాని నుంచి ఆ వేన్ వచ్చింది. ఏదో వేన్ ఉంటుంది, ఏదో పాడి ఉంటుంది. గోండు అంటే ఏదో వేన్ ఉంటుంది, పాడి ఉంటుంది. ఆ వేన్ని పాడిని ఏర్పరిచినాడు పాండి కూపర్లింగ్ అని తెలుస్తుంది. ఎన్ని మారినా, ఎంత ఎన్ని ఎన్ని శిథిలాలైపోయినా అలవాట్లు కొంత మారినా కూడా స్టిల్ ఆ గోండు సమాజం యొక్క రూపం అది అట్లా నిర్దేశించబడి ఉంది. అచ్చా, ఇంత నిర్దేశించిన ఇన్ని వేరు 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 చిన్న చిన్న ఐడెంటిటీస్ ఉన్న గోండు సమాజంలో మళ్ళీ ఒక రకమైన భయంకరమైన పెద్ద స్థాయి భేదాలు కేవలం ఈ ఫ్యూడల్ రాజ్యాలలో ఉన్న వ్యవస్థలో తప్ప ఇంకెక్కడా లేవు కదా, దాని కారణంగా ఉండడం వల్ల తప్ప. ఈ ఈక్వాలిటీ అనేది ఇది అండ్ స్త్రీ పురుషుల మధ్య కూడా కొంత, అఫ్కోర్స్ స్త్రీలు ఎగ్జాక్ట్లీ ఈక్వల్ కాకపోయినా స్త్రీలకు కూడా పెళ్ళిళ్ళు వగైరా విషయాల్లో ఈక్వల్ మంచి హక్కులే ఉన్నాయి గోండులలో, మంచి హక్కులు ఉన్నాయి. స్త్రీలను గౌరవించడం కూడా గోండులలో ఎక్కువ, బయట వాళ్ళతో పోలిస్తే చాలా ఎక్కువ కదా. సో ఈ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో which give them a particular sense that ఈ విలువలు మనం కాపాడుకోవాలనే సెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఏ కారణాలు అంటే ఇప్పుడు కొన్ని మనం డిస్కస్ చేసాం కదా, ఇలాంటి ఇలాంటి కారణాల వల్ల ఈ విలువలు ఇవి కాపాడుకోవాల్సిన సమాజమే ఇది. ఈ ఆధునిక ప్రమాణాలతో కూడా it is very good అనే కాన్ఫిడెన్స్ రావడం వల్ల కూడా గోండుదానానికి కాన్ఫిడెన్స్ వస్తున్నదా?
గోండు సంస్కృతి లోపట పాండికుప్పర్లింగు ఏదైతే వేసిన పునాది ఉందో ఇది చాలా విశాలమైన ఆయన దూరదృష్టితోటి ఎంతో విశ్వాసంతో ఇవి ఏర్పాటు చేశారు. అందుకొరకే ఎంత అభివృద్ధి చెందినా, ఎన్ని మార్పులు వచ్చినా ఈ మార్పులన్నిటి కూడా తట్టుకొని ఆయన ఏర్పాటు చేసిన ఈ నాలుగు నాలుగు సగల్ నాలుగు వేన్ పేన్ అండ్ వేన్ అనే వ్యవస్థ, ఇంకా ఆ వ్యవస్థ అనేది ఇంకా ఈ మార్పులను తట్టుకుని ఇంకా నిలబడగలుగుతుంది.
వ్యవస్థ
ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఆయన ఈ నాలుగు సగల్ లోపట అందరికీ సమానత్వం, ఈక్వాలిటీ అనేది, అందరూ మన వాళ్ళే, అందరూ మా వాళ్ళే, అందరూ కూడా సమానంగా ఇందులో భాగస్వామ్యం కావాలి. నేను పెద్ద నేను చిన్న అనేది కాకుండా ప్రతి దాంట్లో ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన మరణం వరకు ఈ మధ్య దశల్లో కూడా అందరి కూడా ఈక్వల్గా కూర్చోబెట్టి ఈక్వల్గా రెస్పెక్ట్ ఇవ్వటము, ఈక్వల్గా వాళ్ళను గౌరవించటము, వాళ్ళను మర్యాద చేయటము, వాళ్ళు చెప్పినవి వినటము, వాటిని పాటించటము, ఆధునిక సంస్కృతిలో కూడా వాటిని పటిష్టంగా ఇంకా పాటించటం కూడా ఇది చాలా పాండ్యకుపార్లింగు చేసిన వరం గోండులకు.
ఇచ్చిన వరం.
ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంత అభివృద్ధి చెందినా దీనికి బయట శక్తులు, బయట ఏదైతే గోండు సమాజం మొదటి నుంచి ఉందో దాన్ని వీటన్నిటి కూడా తట్టుకొని అది తన అస్తిత్వాన్ని, తన ఉనికిని ఇంకా విస్తారంగా ముందుకు తీసుకుపోవటానికి ఈ గోండు సమాజం అనేది ఇంకా దాన్ని పటిష్టంగా, ఇవి ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ఎంత మార్పు వచ్చినా అది ఇంకా పటిష్టంగా ముందుకు పోతా ఉన్నది. దీనికి విశాలమైన ఒక దూరదృష్టితోటి ఏర్పాటు చేసిన పాండ్యకుపార్ లింగు గారి ఆయన ఒక దార్శనికత్వం ద్వారానే ఇది జరుగుతుందని మనము చెప్పుకోవచ్చు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.